జగన్ లెవల్ వెడల్పు త్రిబులార్ని వెనక్కి నెట్టిన వర్మ ఎవరితను? నర్సాపురం సిట్టింగ్ ఎంపీ రఘురామ కృష్ణంరాజు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమయ్యారు. ఒకానొక దశలో జనసేన, తెలుగుదేశం పార్టీల ప్రతిపక్షం రఘురామరాజా అన్నట్టుగా రఘురామరాజు వర్సెస్ వైఎస్ఆర్సీపీ నడిచింది. జగన్మోహన్ రెడ్డితో ప్రతి విషయంలోనూ విభేదించుతూ వచ్చిన రఘురామరాజు చివరికి లాఠీ దెబ్బలకు కూడా వెనకాడలేదు, వెనకడుగు వేయలేదు. నర్సాపురం ఎంపీగా వైసీపీ నుంచి గెలిచినప్పటి నుంచి ఆ పార్టీతో విభేదించి ఆయన చేసిన ప్రజా వ్యతిరేక పోరాటాలు అన్నీ ఇన్ని కావని చెప్పుకోవాలి. ఓ రకంగా రాష్ట్ర బహిష్కరణకు గురయ్యారనే చెప్పుకోవచ్చు. ఆయన నియోజకవర్గంలో పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహ ఆవిష్కరణకు కూడా రఘురామ కృష్ణంరాజుకి అనుమతి దక్కలేదు. ఆయన నియోజకవర్గంలో జరిగిన ఓ మహత్తర కార్యానికి కూడా ఆయన హాజరు కాలేకపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణరాజు పైన ఉన్న పగ ప్రతీకారం ఏ స్థాయిది అనేది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా నర్సాపురం టికెట్ బీజేపీకి దక్కగా అది కాస్త రఘురామకృష్ణంరాజు చేజారింది. దీంతో ఈ విషయం వెస్ట్ గోదావరిలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఏదైనా నర్సాపురం ఎంపీ అభ్యర్థి తానే అనే స్థాయిలో రఘురామకృష్ణంరాజు మాటలు ఉండేవి. అయితే అది గతం. ఇప్పుడు తన ఓటమిని ఆయన అంగీకరిస్తున్నారు. ఇదే సమయంలో జగన్ గెలుపును ఆమోదిస్తున్నారు. దీని వెనుక చాలా రాజకీయం జరిగిందనేది ఆయన అభిప్రాయంగా ఉంది. తనకు టికెట్ ఇవ్వనందున బీజేపీ అధిష్టానంపై ఫైర్ అయ్యే అవకాశం లేకో, శక్తి చాలకో తెలియదు కానీ ఆ క్రెడిట్ని కూడా జగన్ ఖాతాలో వేస్తున్నారు ట్రిపుల్ ఆర్. ఈ విషయాలపై స్పందిస్తూ తాజాగా వీడియో విడుదల చేసిన రఘురామకృష్ణంరాజు రాబోయే ఎన్నికల్లో కూటమి తప్పకుండా విజయం సాధిస్తుందన్నారు. ఈ సమయంలో తనకు టికెట్ రాకపోవడంతో కొంతమంది నిరాశ చెందారని, తన అభిమానులు కానీ అనుచరులు కానీ నిరాశ చెందాల్సిన పని లేదన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగానైనా పోటీ చేస్తా, లేదా ఎమ్మెల్యేగానైనా పోటీ చేస్తా, తగ్గే ప్రసక్తే లేదని అభిమానులకు, అనుచరులకి వాగ్దానం చేశారు రఘు.